బుక్ గినంగా ఉంది పాతది.
ఉమ్, ఉమ్,
ఇగో నూట పన్నెండు ట్రిప్పులు కొట్టింది.
ఉమ్,
ఇగో ఇది డెబ్బై మూడు ట్రిప్పులు కొట్టింది, డెబ్బై ఎనిమిది ట్రిప్పులు కొట్టింది. ఇగో ఇది ఈ రైటింగ్ ఆయనదే, ఆయననే లెక్క చేసిండు.
ఉమ్,
ఇగో ఆయనదే సంతకం.
ఉమ్.
ఇది ఇంత వచ్చేది ఉండే నాకు అమౌంట్ ఐదు లక్షల అరవై వేలు ఒక అప్పటికి లెక్క చేసుకున్నప్పటికి మాకు ఆయనకి.
ఎంత? ఉమ్,
మళ్ళీ ఇది ఆయననే ఒకసారి లెక్క చేసిండు, ఇస్తే మళ్ళీ చెక్ ఇచ్చిండు రెండు లక్షలు ఆయననే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా నాకు చెక్కులే ఇచ్చేది. రెండు లక్షలు చెక్ ఇస్తే ఇగో డేట్ గినంగా వేసి పెట్టిండు. ఇక అగో జంగే సంతకం మా సూపర్వైజర్ది.
ఉమ్, ఉమ్,
ఎదిగిన నూట ఇదేది ఇది నవంబర్ నూట అరవై నూట పదహారు ట్రిప్పులు ఇవి.
ఉమ్,
ఇది డిసెంబర్, ఇది జంగేల సంతకాలే. ఇది వచ్చేసి ఎనభై ఆరు ట్రిప్పులు డిసెంబర్లో. ఇది వచ్చేసి జనవరి, జనవరి ఈయన జంగే సంతకాలే నూట నలభై ట్రిప్పులు. ఇవి వచ్చేసి ఫిబ్రవరి ఎనభై ఏడు ట్రిప్పులు. ఇది వచ్చేసి మార్చిలో తొమ్మిది ట్రిప్పులు. ఇది వచ్చేసి ఏప్రిల్ యాభై ఏడు ట్రిప్పులు.
ఉమ్. అంటే మొత్తం నీకు ఎంత రావాలి ఇప్పటికి?
ఇప్పుడు ఇవన్నీ లెక్క చేసుకుంటే మనకి ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి వచ్చేది ఉంది.
ఎంత రావాలి?
ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి వచ్చేది ఉంది.
ఆ.
నాకు డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు నీకు ఇచ్చేది లేదు, అది లేదు ఇది లేదు అని రా నైట్ డ్రైవర్ని తిట్టిండు ఫోన్ చేసి, నీకు ధర్మం కర్మం, నువ్వు పైసలు తీసుకున్నావు తీసుకున్నావు నేను ఇచ్చినా అని ఆయన తిడుతుండంట.
ఉమ్, ఉమ్,
నేను ఆయన చెప్పినాను వీడియోలో, నే నాకైతే డబ్బులు ఇవ్వలే, నాకు ఇచ్చినా ఎప్పుడు ఇచ్చినా చెక్కులే ఇచ్చేది.
ఉమ్, ఉమ్,
వాళ్ళ తమ్ముడు చెక్కులు ఇస్తే ఆ చెక్కులు ఇస్తే వీళ్ళు ట్రాన్సాక్షన్ ఎక్కువ తక్కువ అవుతుందని చెప్పేసి మా దగ్గర లేబర్ వస్తాడు, లేబర్ తీసుకొస్తాడు కిషన్ అని, అతను దాంట్లో అమౌంట్ వేసి అతనికి వెళ్ళి మాకు చెక్కులు ఇచ్చేది.
ఉమ్.
ఈసారి ఒక్కసారి ఆయన చెక్కు తీసుకున్నా ఫస్ట్ టైం ఈ రెండు లక్షలు అయితే ఫస్ట్ టైం ఆయన దగ్గర చెక్కు తీసుకున్నా, ఆయననే ఈసారి ఇచ్చిండు ఆయన చెక్కు. ఇంతకుముందుకైతే కొర్ర కిషన్ అని ఆయన చెక్కులు ఇచ్చేది. ఆయన ఎప్పుడైనా మనకి ఇచ్చిన చెక్కులే ఇచ్చిండు, క్యాష్ ద్వారా అయితే ఎప్పుడు ఇవ్వలే. నాకు ఫోన్పే గినా కొట్టిండు, మొన్న ఇరవై వేలు వచ్చి అడిగితే ఫోన్పే కొట్టిండు. అది గినా చూపిస్తా,
ఇప్పుడు నీకు అన్ని డబ్బులు ఇచ్చినట్టుండు కానీ ఆయన ఆ?
ఇయ్యలే నాకు, నాకు ఇయ్యలే,
ఉమ్. ఇవాళ ఏం ఏ- ఏ- ఇప్పుడు ఇవ్వకపోతే ఇప్పుడు ఇవాళ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇయ్యి. ఆ?
ఇస్తా నేను.
ఆ? ఇవాళ ఏసీపీ దగ్గర కంప్లైంట్ ఇయ్యి.
ఇగో
పైసలు ఎందుకు రావు చూద్దాం.
మొన్న వస్తే ఇగో మొన్న వస్తే మొన్న ఇరవై వేలు కొట్టిండు. అది మా డ్రైవర్ ఆగుతలేడు సార్, నాకు డబ్బులు కావాలి అని నేను అడిగితే డీజిల్ గిన్నె లేవు, ఎట్లా నడిపించాలి ఏంది సార్ అని అంటే, ఇప్పుడైతే ఇరవై వేలు తీసుకోమ్మా మీ డ్రైవర్కి ఇచ్చేసి ఖర్చులకు అయితే లేవంటున్నావు, ఇరవై వేలు అయితే తీసుకో అని చెప్పేసి ఇరవై వేలు ఇచ్చేసిండు.
ఇప్పుడు నువ్వే కాకుండా ఇంకెంతమందికి ఇవ్వాలి డబ్బులు?
ఉన్నారన్నా, ఉన్నారు ఇరవై ముప్పై మంది ఉన్నారు. కాకపోతే ఎవరు బయటకు వస్తలేరు, వీళ్ళు ఇస్తారో ఇయ్యరో అని భయం అవుతుంది వాళ్ళకి.
అందరినీ ముంచుతుండు.
భయం ఇక ముంచుతుండంటే ఇప్పుడు ఏముందన్నా, లక్ష రూపాయలు ఇచ్చేటోనికి యాభై వేలు ఇచ్చి యాభై వేలు ఇయ్యడు, ఇక ఆడికి అవుతుంది.